హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేను ఈరోజు గోకరకాయ ఎగ్ వేసి చేసి ఫ్రై చేస్తున్నా. చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి దానికి కావాల్సింది రెండు గుడ్లు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, గోకరకాయ, ఆయిల్. స్టవ్ ఆన్ చేసుకున్నా నేను. ఇట్లా సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ పోయింపు గింజలు వేసుకుందాం. చూడండి, ఇట్లా అయిన తర్వాత కొంచెం కాగింది కదా, ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇట్లా కలిపేసుకొని బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు వెరైటీగా గోకరకాయ అలా చేసుకోకుండా ఇట్లా ఎగ్ వేసి చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇలా అయిపోయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఈ రెండు ఇట్లా మగ్గుతుంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు ఎక్కువ పడింది, ఇట్లా కొంచెం పసుపు వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకుందాం. రెండు గుడ్లు వేసేసుకుందాం. ఇదిగో రెండు ఎగ్ వేసుకున్నా. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక నిమిషం, ఇదిగో కొంచెం ఇట్లా అయింది కదా, ఒక నిమిషం తర్వాత కొంచెం కారం సరిపడంత, మీరు ఎంత తింటారో అంత చూసి కారం వేసుకోండి. ఇట్లా కొంచెం లైట్గా కలుపుకోండి, మళ్ళీ చిన్న చిన్న పీస్ అయితే బాగోదు. ఇట్లా వేసేసి కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటే కలిసిపోతుంది. కొంచెం ఇలా వేసుకొని చూడండి, ఇట్లా ఎగ్ ఇట్లా అయిపోయింది కదా, మనం గోకరకాయ వేసేసుకుందాం. మనం ఇట్లా కలిపేసుకుందాం. పెద్ద పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుంది, అందుకోసమని నేను ఇట్లా పెద్దగానే ఉంచుకున్నాను. ఈ టైంలోనే మనం కొంచెం ధనియాల పొడి వేసేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన. మనం ఉప్పు సరిపోయిందో సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని వేసుకోండి. చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, ఎగ్గుతోటి బాగుంటుంది. పిల్లలకి ఇష్టంగా తిన, గోకరకాయ తినని వాళ్ళు కూడా తినేస్తారు ఎగ్గేస్తే. ఇట్లా పెట్టి మనం వాటర్ గిన్నె ఏం లేదు, ఇట్లా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే ఈ కౌసు వాసన పోయి మగ్గుతుంది బాగా, మంచిగా ముక్కలు కట్టేస్తుంది. ఇట్లా చిన్నగా పెట్టేసుకుందాం. ఒక చూడండి, ఇట్లా రెడీ అయిపోయింది కదా. ఇంకా బంద్ చేసుకుందాం, పొయ్యి బంద్ చేసుకొని దింపేసుకుందాం. చూడండి, ఇట్లా రెడీ అయిపోయింది. మీ గిన్నె నచ్చితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సూపర్ టేస్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.